న్యాయస్థానాలు అసలు రిమాండ్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయా? ప్రతి ఒక్కటిని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందా? అసలు ఆ సెక్షన్ ఆఫ్ లా ఏం చెబుతుంది? నిజంగా అసలు అక్కడ జరిగినటువంటి ఏదైనా ఇన్సిడెంటు రియల్గా జరిగిందా లేదా? ఆ వ్యక్తి అటువంటి అనుమానాస్పదమైనటువంటి వ్యక్తి? ఇలాంటివి ఈ సందర్భాల్లో తెర మీదకు రానున్నాయి. దీనికి కారణం ఈ మధ్యకాలంలో పాత్రికేయుల మీద జరుగుతున్నటువంటి కొన్ని రకాలైనటువంటి కేసులను కనుక పరిశీలించినప్పుడు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయస్థానం వారి యొక్క సూచనల్లో, వారి యొక్క కొన్ని మార్పుల్లో ఇకపైన ఎవరైనా కూడా రిమాండ్ విధించేటప్పుడు వారికి మొదటిసారి సంబంధించి ఒకవేళ తప్పు చేశారు అనుకున్నప్పటికీ కూడా అటువంటి వ్యక్తులు వలన ఎవిడెన్స్లు ఏవైనా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉందా లేదా, అసలు అలాంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తులు అరెస్టు కాబడతారా లేదా అనేది ఇకపైన పోలీసు వారు ఇచ్చేటటువంటి నివేదిక మీద ఆధారపడి ఉంటుంది.